రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, babu mohan గారు ప్రజాశాంతి పార్టీలో జాయిన్ అయ్యారు సార్. మరి వరంగల్ నుంచి ఎంపీగా పోటీ చేసే ఛాన్స్ ఉంది అని కూడా చెప్తున్నారు. మరి ప్రజాశాంతి పార్టీలో చేరడం పైన మీ ఒపీనియన్ సార్, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వాస్తవానికి Praja Shanti Party పేరు కేఏ పాల్ గారు అధ్యక్షులు.
అవును.
కేఏ పాల్ గారిని అసలు ఇప్పుడు ఇలా చూస్తున్నారు కానండి, మీరు ఒక్క టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే కనుక అసలు మంచి ఇమేజు, మంచి ఫాలోయింగ్ అట్లా ఉన్నట్టు అనిపించేది. కానీ ఎందుకో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన గ్రాఫ్ పడిపోయిందని రకరకాల వార్తలు వినిపించాయి. సో తర్వాత కూడా అంటే గ్రాఫ్ పడిపోయింది, అలా కాకుండా అతని అనుచరులకు ఎవరికో హైప్ తీసుకురావడానికి ఇతనికి డీగ్రేడ్ చేశారని రకరకాల వార్తలు విన్నాం. అది ఎంతవరకు వాస్తవం తెలియదు. బట్ ఆయన హైలీ ఎట్లా అంటారంటే ఇంటెలిజెంట్ పర్సన్, అంటే హైలీ దాన్ని ఏమంటారు talkative and with his communication skills also so nice. అంటే ఎస్పెషల్లీ ఇంగ్లీషు అవి నేను చూశాను. ఆయనకి విదేశాల్లో కూడా మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మంచి పరిచయాలు అవి ఉన్నాయి. ఆయన చాలా సోషల్ మీడియా ఇప్పుడు లేదు కానీ ఆయనది పర్సనల్ పేజ్లోకి చూస్తే పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ఫేమ్ ఉన్న కార్లతో ఆయన ఫోటోలు కూడా చూశాను నేను. తర్వాత అప్పట్లో ఆయన బాగా ఇమేజ్ పెరిగినప్పుడు almost all two thousand four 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 తర్వాత sorry sorry two thousand eight nine ఆ టైంలో ఆయన విశాఖ జిల్లాకు చెందిన ఒక దగ్గర పల్లెటూరు, మారుమూల పల్లెటూరు గల వ్యక్తి అని. బట్ ఆయన చదువుకున్న చదువు తక్కువైనా కానీ ఆయన అంచెలంచెలుగా ఎదిగారు. ఆ క్రిస్టియానిటీలో ఒక మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. బట్ బట్ ఆయన ప్రేయర్ చేయడం అది కూడా చాలా బాగుంటుంది. ఆయనకి చాలా చాలా దేశాల్లో చాలా ఫాలోవర్స్ ఉన్నారు. ఆయనకి చాలా పెద్ద పెద్ద వ్యక్తులతో, అమెరికన్ ప్రెసిడెంట్తో కూడా ఆయన అనుకుంటే కలవగలరు అని చాలా అప్పట్లో కథలు కథలుగా విన్నాం. బట్ తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, రాజశేఖర రెడ్డి గారు తెర మీదకి వచ్చిన తర్వాత అతనికి సంబంధించిన అనుచరులను ఎవరినో హైప్ చేయడానికి ఏదైనా డిగ్రేడ్ చేశారన్న కొన్ని వార్తలు వచ్చాయి. పోనీ అలా వస్తే రావచ్చు కాక తర్వాత ఈయన ఎందుకో మొన్న రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ప్రజాశాంతి పార్టీని పెట్టి పోటీ చేసినప్పటికి కూడా ఎందుకో డిపాజిట్లు కూడా వచ్చినట్టు లేవు. కాకపోతే చాలామంది ఆయన్ని ట్రోల్స్ చేయడము, ఆయన్ని ఒక కామెడీ పీస్గా చూడడము రకరకాలుగా చేశారు. బట్ ఆయన ఎక్కడ కూడా సంయమనం కోల్పోలేదు, ఎక్కడ కూడా నాకెందుకులే అని వదిలేదు. ఆయన ప్రతిసారి కూడా ఏం చెప్తున్నారంటే, నేను రాష్ట్రం కోసం ఇన్ని నిధులు ఇచ్చాను, ఇన్ని చేశాను, ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాను, నాకు గుర్తింపు లేదు. బట్ అవన్నీ మీరు ఒకసారి ఎంక్వైరీ చేసి చూస్తే తెలుస్తుంది. కావాలంటే నా దగ్గర నా కోసం అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి, ఎక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. నేను పోప్తో కూడా, వాటికన్ సిటీ అంటే క్రిస్టియానిటీ అన్నిటికి కూడా పెద్దగా భావించే పోప్తో కూడా నేను ఆయన ఆయన చెప్పుకుంటుంటారు. బట్ అది కొంతమంది ట్రోల్స్ చేస్తారు, కామెడీ చేస్తారు. సో అతను కామెడీ పీస్లా చేసేసారు. రీసెంట్గా ఒక జర్నలిస్ట్ కూడా మిమ్మల్ని ఇట్లా కామెడీగా చేస్తారంటే ఆయన సీరియస్ అయిపోయాడు. మీరు అడగడమే అది వ్యంగ్యంగా ఉంది, అది కరెక్ట్ కాదు, చాలా తప్పు, అది మీకే వచ్చి అలా అవమానపరిస్తే ఎలా ఉంటుంది అన్నట్టు కూడా ఆయన మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి టైం టైంలో చాలామంది ఎవరు వెళ్ళలేదు ఆయన పార్టీలోకి. బట్ ఇప్పుడు babu mohan గారు ఆయన పార్టీలోకి వెళ్ళడం అనేది మేబీ అంటే ఆయనలో ఏం చూశారో, లేదంటే ఒక రకమైన వర్గం చెందిన వాళ్ళు ఎక్కువగా దాని మీద ఇంప్రెస్ అవుతారు కాబట్టి అక్కడ ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి అనుకున్నారు. ఇంకోటి babu mohan babu mohan గారి గ్రాఫ్ కూడా అంత బ్యాడ్ ఏం కాదు. అంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు కూడా బాగానే గెలిచారు, మంత్రి అయ్యారు. అప్పుడు ఆయన గెలవడానికి కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే దానికోసం బాగా పాటుపడి ఆయన గెలిచేలా చేశారని కూడా ఆయనే స్వయంగా చెప్పారు. బావా బావా అనుకుంటూ అంత చనువు ఉండేది కేసీఆర్ గారితో. చంద్రబాబు గారి నాయకత్వం కూడా అద్భుతంగా ఉండేది, అందులో చేశాను. తర్వాత కొంత గ్యాప్ ఇచ్చారు. ఎందుకు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్లో, అదే టీఆర్ఎస్లోకి వెళ్ళారు. టీఆర్ఎస్లో కూడా మరి ఎందుకో అంతగా పొసగలేదు. తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసారు, కామ్గా ఉన్నారు. ఇప్పుడు డిఫరెంట్గా జనరల్గా ఏం చేస్తారంటే టీడీపీ అయిపోయింది, తెలంగాణలో అంతగా లేదు కాబట్టి బీఆర్ఎస్లోకి వెళ్ళారు. బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్ బీజేపీలోకి వెళ్తారు. ఈయన అనూహ్యంగా ఇట్లా ప్రజాశాంతి పార్టీలోకి వెళ్ళడం అనేది మరి ఆయన అందులో ఏం చూశారనేది తెలియదు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఈయన కూడా వ్యంగ్యంగా చేస్తారేమో, ఇప్పుడు ఆయన పార్టీలోకి ఎందుకు వెళ్ళారు, ఎవరు గెలుస్తారు ఏంటని చెప్పలేము. ఒక్కొక్కసారి అటువంటి వ్యక్తులే గెలిచేసే సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మన ఆయన పేరేంటి, బిఎస్ బిఎస్పి ఎంపీ గారు, ఇప్పుడు సో ఆయన కూడా ఆ పార్టీ తరఫున గెలిచారు. గెలిచిన తర్వాత ఇప్పుడు ఒకటే గుర్తు అనుకుని గెలవు గెలుస్తారో లేదో అనుకోవడానికి లేదు. ఇప్పుడు యాప్ ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ, అది ముందు ఒక ఢిల్లీకే పరిమితం అనుకున్నారు. ఇప్పుడు మెల్లమెల్లగా విస్తరించింది కదా. నేను మొన్న ఎక్కడో హైదరాబాద్లో కూడా చూశాను, రెండు చోట్ల ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన పార్టీ ఆఫీసులు ఉన్నాయి. వాళ్ళు ప్రయత్నం అయితే చేస్తున్నారు. కార్పొరేటర్గా అయితే మంచి పోటీ ఇచ్చారంట ఒక పర్టికులర్ కొన్ని కొన్ని ఏరియాల్లో. బట్ ఈ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎమ్మెల్యేగా ఎంపీగా ఎంత పోటీ ఇచ్చారనే విషయం తెలియదు నాకు. అలాగే ఈ ప్రజా Praja Shanti Party కూడా ఎంతో కొంత పోటీనిస్తుందేమో ఆ పర్టికులర్ లొకేషన్స్లో, ఆ పర్టికులర్ సామాజిక వర్గానికి సంబంధించి, లేదా ఆ ఆయన జనరల్గా క్రిస్టియానిటీకి సంబంధించిన కాబట్టి పాల్ గారు ఆ క్రిస్టియానిటీకి సంబంధించి ఆ ఒక వర్గం వాళ్ళు ఫేవరిజంగా ఉంటే గెలవచ్చేమో, ఎవరు చెప్పగలరు. మొన్న కామారెడ్డిలో ఏం జరిగింది, ఒకవైపు కేసీఆర్ గారు, ఒకవైపు రేవంత్ రెడ్డి గారు ఢీ అని పోటీకి దిగినప్పుడు అనూహ్యంగా రమణారెడ్డి గారు తెర మీదకి వచ్చారు, గెలిచారు. కోర్స్ రమణారెడ్డి గారు చేసిన మంచి ఉంది కాదనట్లేదు, బట్ రమణారెడ్డి గారు ఇద్దరు అట్లా ఢీ పడడం వల్ల ఈయన గెలిచారేమో అని నేను అనుకుంటున్నాను. ఆయన మంచివాడు అయితే అవ్వచ్చు కానీ, సో వాళ్ళిద్దరు ఏ ఒక్కరు పోటీ చేసినా రమణారెడ్డి గారు గెలుపు అనేది కొంచెం క్వశ్చన్ మార్క్గా ఉండేదేమో.
అవును,
రెండు రెండు చీలికి పోయేసరికి ఉన్న వాటిలో హైయెస్ట్ అయిందే అన్నట్టుగా అయిపోయింది. ఇప్పుడు మన రాజ్యాంగంలో కూడా ఓటింగ్ ఎలా ఉంటుందంటే, ఒక పది ఓట్లు ఉన్నాయి ఒక దగ్గర, ఒకరికి మూడు ఒకరికి మూడు వచ్చాయి, ఒకటికి నాలుగు వచ్చాయి. ఆ నాలుగు వచ్చినోడిది గెలుపు. వాస్తవానికైతే నాలుగు వచ్చినోడు ఫస్ట్ క్లాస్ కూడా కాదు, అర్థమవుతుందా? సో అలాగా రమణారెడ్డి గారికి కూడా అలాగే వచ్చాయి, ఒకరికి మూడు ఇంకొకరికి మూడు వచ్చి ఈయన మూడు నాలుగు కూడా కాదు మూడున్నర ఎన్ని వచ్చినట్టు వచ్చాయి పర్సంటేజ్ ప్రకారం. సో అట్లా ఆయన ఎన్నిక ఖాయమైంది. ఇప్పుడు రావ ఈయన కూడా babu mohan గారు కూడా సినిమా ఫేమ్ కొంత ఉంది, పైగా ఎక్కడ బ్యాడ్ బ్యాడ్ ట్రాక్ రికార్డ్ ఏం లేదు, పైగా Praja Shanti Party అనేది ఉంది, ప్రయత్నిస్తుందని కాబట్టి అక్కడ వరంగల్లో ఇద్దరు బలమైన ప్రత్యర్థులు దిగిన తర్వాత అనూహ్యంగా ఈయన గెలుస్తారేమో చెప్పలేం కదా. ఎవరు ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళవి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా కాంగ్రెస్ రా రాదని తెలిసినా కూడా బండ్ల గణేష్ గారు ఖచ్చితంగా వస్తుంది, లేకపోతే నేను సెవెన్ ఓ క్లాక్తో కోసుకుంటాను కూడా చెప్పారు ఆయన. రాలేదు, బట్ అదే నమ్మకం కంటిన్యూ చేశాడు, ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, నేను మొదటి నుంచి నమ్మానండి అంటున్నారు. వచ్చింది కాబట్టి నమ్మానని చెప్తున్నారు, రాకపోతే నమ్మానండి బట్ అవ్వలేదని ఏదో చెప్తారు, అది చెప్పలేము. కాబట్టి ఇప్పుడు babu mohan గారు అందులోకి వెళ్ళారంటే ఇంక వేరే ఏదో కారణం కూడా అయి ఉండొచ్చు, ఒక సామాజిక వర్గం సంబంధించా, లేదా ఒక కమ్యూనిటీకి సంబంధించా, లేదా ఒక రిలీజియన్కి సంబ రిలీజియన్కి సంబంధించిందో ఏదో అట్రాక్ట్ చేసి ఉండొచ్చు, లేదా ఇంకెవరైనా ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు, వెళ్ళారు. కేపాల్ గారు కూడా చూద్దాం, ఆయన కొద్దిగా సీరియస్గా మెయింటైన్ చేసి ఏదైనా ప్రయత్నం చేస్తే కొన్ని అంటే పెద్ద పెద్ద బలంగా ఉండే నాయకులు పర్వాలేదు, కానీ మిగతా పోటీ ఇచ్చే నాయకులకు కొంత ఓట్లు చీలిక కూడా జరగచ్చేమో babu mohan గారు పోటీ చేయడం వల్ల. అన్నీ కలిసి వస్తే ఆయనే గెలుస్తారేమో. ఇంతకుముందు చెప్పాను కదా, తక్కువ తక్కువ ఉన్నప్పుడు ఆయనకు బెనిఫిట్ వస్తే గెలిచి వచ్చారు. సో దాన్ని అలా చూడాలి. బట్ చాలామంది వ్యంగ్యంగా చూస్తారు, ఈయనేంటి అటు తిరిగి ఇటు తిరిగి అందులోకి వెళ్ళాడేంటి అని. ఎందుకంటే కే పాల్ గారి మీద చాలా ట్రోల్స్ జరుగుతుంటాయి కాబట్టి ఆ ట్రోల్స్లో ఇతను కూడా యాడ్ అవుతాడు అంతే. గెలిచాడు అనుకోండి వాళ్ళందరి నోర్లు మూయిస్తారు. సోషల్ మీడియా కూడా ఎలా ఉందంటే అయితే ఎత్తేస్తుంది, లేదంటే పాతాళం తొక్కేస్తుంది. చూద్దాం babu mohan గారిని ఎత్తుతుందో పాతాళం తొక్కుతుందో, let we see.